బీసీల ఆత్మీయ సమ్మేళనానికి అధ్యక్షత వహించినటువంటి రాష్ట్ర
దాకా కూర్చోండి.
కన్వీనర్ మురళి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి పెద్దలు, ఈ ప్రాంతానికే గౌరవం తెచ్చినటువంటి పెద్దలు రాజమోహన్ రెడ్డి రాజమోహన్ రెడ్డి గారికి. రాజమోహన్ రెడ్డి, గౌతమ్ రెడ్డి అంటే నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా వాళ్ళ పేరు పోలీసులు ఆఫీసర్లు గౌరవిస్తారో అట్లాంటి గొప్ప నాయకుడు రాజమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త, రూపకర్త, నేను చూడాలంటే ఎవరు సీనియర్ అంత అంటారు. మరి అక్కడ శ్రీనివాస్ పోతే కోర్టు చేస్తారు. కానీ ఇక్కడ ప్రజలు సేవ చేయాలి, మా ఆత్మాన్ని నింపాలి, మా కుటుంబంలో ఆత్మలు ప్రజల యొక్క గౌరవం తీర్చుకున్నటువంటి కుటుంబాన్ని నేను నిలబెడతానని చెప్పి రాజకీయాలకు వచ్చి మీ ప్రాంతంలో కూడా ఎక్కడ నిలబడుతున్నటువంటి విక్రమ్ రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారి తండ్రి రాజమోహన్ రెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం. ఎన్నో మీటింగ్లు ఉంటే కూడా వీళ్ళ గురించి చెప్పాలి, వీళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రేమతోటి సేవ చేసినటువంటి నాయకులు, అటువంటి నాయకులు మనం గెలుచుకోవాలని నా ప్రజలను సంతోషపడ. మరి విక్రమ్ రెడ్డి మీరు మేకపాటి కుటుంబం అంటే ఇప్పటిగా చాలా రోజుల నుంచి పేరు పేద ప్రజలను ఆదుకున్నటువంటి కుటుంబం. గౌతమ్ రెడ్డి గారు, రాజమోహన్ రెడ్డి గారు పేరు చెప్తే ఇక్కడనే కాదు హైదరాబాద్ దాకా కూడా వాళ్ళ యొక్క పేరుతోటి పోలీసులు వదిలిపెడతారు, బాధితుల వరకు వదిలిపెడతారు. రుణాలు తీసుకుని బ్యాంకులో సతాయిస్తే వాళ్ళ పేరు చేత ఆపేస్తారు. ఈ విధంగా అన్ని రకాలుగా పేరు ప్రతిష్టలతోటి ప్రజలను గౌరవంగా నిలిపినటువంటి మేకపాటి కుటుంబం. అట్లాంటి కుటుంబం నుంచి విక్రమ్ రెడ్డి గారు కాబట్టి మీరు అందరూ పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి మీకు జాబ్ రావాలన్నా, బ్యాంకులో లోన్ రావాలన్నా, కంపెనీలో ఉద్యోగాలు రావాలన్నా, మీ పిల్లల స్కాలర్షిప్లు, ఫీజులు, ఎలాంటి ఆపద వచ్చినా ఆదుకునే కుటుంబము మేకపాటి కుటుంబం. కాబట్టి మీరందరూ మీకు అందరూ ఉన్నటువంటి విక్రమ్ రెడ్డి చిన్న మంచి భవిష్యత్తు నాయకుడు, మన ప్రజలందరికీ అండగా.
దయగల ఉన్నటువంటి కుటుంబం కాబట్టి మీరందరూ ఆయన పూర్తి మద్దతు ఇచ్చి మన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ కుటుంబాలకు అనుకూలమైనటువంటి కుటుంబం కాబట్టి పూర్తిగా మద్దతు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ చూసుకో. అంతేకాదు, ఇంకొక అభ్యర్థి కావాలి ఇక్కడ ఎవరు? విజయసాయి రెడ్డి గారు. ఆయన మన నెల్లూరు వాసి. విజయసాయి రెడ్డి అంటే ఢిల్లీ దాకా, ఢిల్లీలో అనేక సార్లు టీవీల పేపర్లు, ప్రధానమంత్రి పక్కకు, కేంద్ర మంత్రుల పక్కకు అంతటా కనిపిస్తున్న టీవీల పేపర్. అంత పలుకుబడిన నాయకుడు విజయసాయి. విజయసాయి రెడ్డి నా దగ్గర పెద్ద నాయకుడు ఉంటాడు. కానీ ఫీజులో కన్సెషన్ ఇవ్వాలని, ఉద్యోగాల కోసం, గురుకుల పాఠశాలల కోసము, హాస్టల్ సీట్ల కోసము, కాలేజ్ సీట్ల కోసము పిల్లలందరూ ఐదు వందల మంది రోజు వస్తారు. విజయసాయి రెడ్డి ఐదు వందల మంది, నాలుగు వందల మంది ఇలా వస్తారు. ఏ స్థాయిలో ఉన్న పిల్లలు ఏం లేదు, మాకు జాబులు లేవు, మేము బీటెక్ చేసినాం, మాకు మాకు IT కంపెనీలో, ఫార్మా కంపెనీలో జాబులు కావాలంటే విజయసాయి రెడ్డి గారి పేరు చెప్పిన, విజయసాయి రెడ్డి గారి ఫోన్ చేసిన, విజయసాయి రెడ్డి గారి లెటర్ రాసిన, మాకు జాబ్ వచ్చాయి. అంటే విజయసాయి రెడ్డి గారికి ఎంత పెద్ద పేరు ఉందంటే ప్రధానమంత్రి అన్ని పిల్లలు, కేంద్ర మంత్రి పిల్లలు ఇద్దరు, మీరందరూ అదృష్టవంతులు. విక్రమ్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు మీ ఎమ్మెల్యే, విజయసాయి రెడ్డి ఎంపీ అయితే చదువుకున్న అంటే ఇప్పుడు జాబ్ వచ్చే అవకాశం పెరిగితే విజయసాయి కంపెనీలో జాబ్ చేస్తారు. విజయసాయి రెడ్డి గారు ఫోన్ పోతే ఈ ఇండియాలో ఉన్న తెలంగాణ కాదు, ఇండియాలో విజయసాయి రెడ్డి ఫోన్ పోతే ఎక్కడ జాబ్ వస్తుంది. అందరూ కంపెనీ, ఈ IT కంపెనీలు ఎంత ఒక్కొక్క జీతం మూడు లక్షలు నాలుగు లక్షల జీతం ఉంటుంది. మీరు బిడ్డ చేసినంటే మనకి జాబ్ వచ్చేస్తారు. అని గొప్ప నాయకుడు మీకు ఆనందం మీరు అదృష్టం. ఎందుకంటే ఇదే విషయం మీరు అదృష్టంతో మీరు అందరూ కూడా మీ కుటుంబానికి గౌరవం జరుగుతుంది. బాగుపడుతుంది. ఇప్పటికే జగన్మోహన్ గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మన కులగౌరవం పెరుగుతుంది, కుటుంబం, మన పిల్లలంతా నేను ఇష్టం ఉంది, కర్ణాటక ఉంది, ఈ పక్క నుంచి అన్ని వస్తుంది. హోటళ్ళల్లా, చేనులల్లా, పొలాలల్లా, లాడ్జీలల్లా, పెట్రోల్ బంకులల్లా మన బిడ్డ పిల్లలు లేకుండా చేయాలి. ఉద్యోగం చేస్తున్నారు, పని చేసుకొని స్కూల్కి పోయి ఇంగ్లీష్ మీడియం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్ ముందుకు మీ పిల్లలు లేబర్ పనిగా చేయండి, చదువుకొని ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఎస్పీలు డిఎస్పీలు కావాలి, ఇంజనీర్లు కావాలి, ప్రొఫెసర్లు కావాలి, సైంటిస్టులు కావాలని చెప్పి ఇంగ్లీష్ పెట్టి ఇంగ్లీష్ మీడియం నారాయణ శ్రీ చైతన్య మూడు లక్షల మూడు లక్షలు ఎవరు డబ్బున్నోడు ఉంటే వాడే చదువుతున్నాడు. డబ్బున్నోడు కాదు, లేబర్ పోయే ఎస్సీ ఎస్టీ పొలాలు పనిపోయే మన కులాల వారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్ ముందుకు మీ పిల్లలు లేబర్ పనిగా చేసేయండి, చదువుకొని పెద్ద పెద్ద ఇంజనీర్లు కావాలి, డాక్టర్లు కావాలి, కలెక్టర్లు కావాలి, ఎస్పీలు డిఎస్పీలు కావాలి, డిప్యూటీ కలెక్టర్లు కావాలి, ప్రొఫెసర్లు కావాలి, సైంటిస్టులు కావాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఇంగ్లీష్ మీడియంలో మొదలు ఎవరు చదువుతుంది? నారాయణ శ్రీ చైతన్య రెండు లక్షల మూడు లక్షలు పెట్టి ఎవరు డబ్బున్నోడు ఉంటే వాడే చదువుతున్నాడు. ఇప్పుడు డబ్బున్నోడు కాదు, లేబర్ పనిపోయే ఎస్సీ ఎస్టీ బీసీలు పొలాల పనిపోయే మన కులాల వారు ఈరోజు ట్రక్ చేసుకొని మన పిల్లలు ట్రక్స్ తోటి మమ్మీ డాడీ అని ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే అదిరిపోతున్నాయి గుడిసెలని. కాబట్టి మన యొక్క భవిష్యత్తు, మొన్న నేను అమెరికాకు పోయినా, మీటింగ్ పెట్టారు. నేను మీటింగ్ వెళ్తే అమెరికా డల్లాస్ ఐదు వందల మంది మన దే మన దేశం వాళ్ళు వచ్చారు. గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు వాళ్ళు, తెలంగాణ, ఏపీ వాళ్ళు వచ్చారు. అందరిని అడిగా, తమిళనాడులో ఎంతమంది ఉన్నారు? ఐదు మంది ఉన్నారు. రాజస్థాన్ వాళ్ళు ఇద్దరు, ఢిల్లీ వాళ్ళు ఇద్దరు, తెలంగాణ తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నాలుగు వందల మందికి పైగా తెలుగు వాళ్ళు ఉన్నారు. అందులో తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ముప్పై మంది, ఏపీ వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నాలుగు వందల మంది ఉన్నారు. ఏం రా మీరు ఎక్కువ ఉన్నారు ఇక్కడ అని చెప్పి అడిగా. మేము బాగా ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు, మొత్తం ఫీజు జగన్మోహన్ రెడ్డి కడుతున్నాడు. లక్ష రూపాయల ఫీజు ఉంటే ఆయననే కడుతున్నాడు. రెండవది, మేము చదువు అయిపోయినాక అమెరికా పోతామంటే ఇరవై నుంచి యాభై లక్షలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. అందుకే మొత్తం అమెరికా అంతా మనోడు నిండిపోయింది. వాడు ఒక్కొక్క జాబ్కి ఎంత వస్తుందో తెలుసా? ఐదు లక్షలు పది లక్షలు పంపిస్తున్నాడు మన తల్లిదండ్రులు. కాబట్టి మన బతుకు మారుతుంది, మన కులాలు అభివృద్ధి చెందుతున్నాయి, మన కులాలు మంచి అభివృద్ధి తెచ్చుకోవడం చెప్పి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో మన బతుకులు మారితే మన అదృష్టం మారుతుంది, అభివృద్ధి దిశగా పయనిస్తున్నాం. ఇంకొక పది సంవత్సరాల్లో మీరు రాసుకోండి, ప్రతి కుటుంబంలో బంగ్లా వస్తుంది, ప్రతి బీసీ ఎస్సీ ఎస్టీలకు కార్లలో తిరిగే రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ నేను కార్లు మీ కళ, స్కూటర్ కూడా వస్తుందో రాని బతుకులు మనవి, సైకిల్ కూడా రాని బతుకులు మనవి. ఈరోజు కొన్ని రోజుల్లో మనం అందరం మన పిల్లలు కార్లలో నడిపితే మనం పంచె కట్టుకొని కార్లలో చూసి మురిసిపోయేటటువంటి బతుకులు మనకు వస్తాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గొప్ప ముఖ్యమంత్రి. ఆయన గతంలో మనం తెలుగుదేశం చూసాం, కాంగ్రెస్ చూసాం. వాళ్ళ పాలనలో ఎవరు బాగుపడ్డారు? లీడర్లు బాగుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరు బాగుపడుతున్నారు? ప్రజల జేబులు నిండుతున్నాయి, ప్రజల బతుకులు బాగుపడుతున్నాయి. కాబట్టి ఇది తేడా. తెల్ల జర ఉన్నోళ్ళందరూ, పైసలు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆదాయం లేదు, ఇన్కమ్ పడిపోయింది, వాళ్ళ బతుకులు స్టాప్ అయినాయి. మన బతుకులు మన జేబులు నిండుతున్నాయి, మన ప్రజలందరూ సుఖంగా ఉన్నారు, సుఖంగా ఇంకా డెవలప్ అవుతున్నారు. అందుకే వాళ్ళకు అరే ఈ జోలెగాళ్ళందరినీ, ఈ బీదలను, చిన్న కులాలను జగన్మోహన్ రెడ్డి పైకి తెస్తున్నాడు. అందుకే ఈయన ఎట్లా దించాలని చూస్తారు. మీ మేము కూడా బీద ప్రజలం, బీద కులాలం ఒకటైనా జగన్మోహన్ రెడ్డిని దింపే ప్రశ్న లేదు. మరింత మెజార్టీతో గెలిపించాలని బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ ఆశ. కాబట్టి ఆయన గెలిపించుకుంటే, ఫ్యాన్ గుర్తుకు మనం ఓటు వేస్తే మన బ్రతుకులు చల్లగా ఉంటే ఇంకా పైకి వస్తాం. మన మన బతుకులు బాగుపడతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, మన పిల్లల కార్లలో తిరిగే రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి మాయ మాటలకు మభ్యపెడుతుంటే ప్రలోభాలకు లొంగకుండా, మాయ మాటలకు లొంగకుండా విక్రమ్ రెడ్డిని గెలిపిస్తే మీరందరూ మన బతుకులు బాగుపడతాయి, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీ కుటుంబాల గౌరవం పెరుగుతుంది, మన కులాల గౌరవం పెరుగుతుంది. భవిష్యత్తులో మనమంతా కార్లలో తిరిగే రోజులు వస్తాయి, బంగ్లా కట్టుకునే రోజులు వస్తాయి, ఆస్తులు పెంచుకునే రోజులు వస్తాయని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ, మన కులాల గురించి నేను యాభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా. కొట్లాడంటే పోయి మాట్లాడరా ముఖ్యమంత్రితో ప్రధానమంత్రితో కాదు, అసెంబ్లీ వాళ్ళ కొట్టా, సచివాలయాన్ని వాళ్ళ కొట్టా, ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని కొట్టని పోయినా మా కులాలను ఎప్పుడు బాగు చేస్తారు, మా కులాలను ఎట్లా చదువుకొని ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి వారి చెన్నారెడ్డి నుంచి అందరినీ ఏం చేయాలో నేను దాపిన. అట్లాంటి నేను జగన్మోహన్ రెడ్డి నాకు పని లేకపోతే ఇటు ఉద్యమాలు లేవు, మీటింగులు లేవు, అన్నీ నేను అడిగిన దానికంటే ఎక్కిస్తున్నాడు. నేను యాభై శాతం అడిగితే ఆయన డెబ్బై శాతం ఇస్తున్నాడు. ఇక నేను ఏం చేయాలి? గొడవ ఎక్కడ చేయాలి? ఎవరితో చేయాలి? మీరు చూడండి, ఎమ్మెల్యే మొన్న ఎమ్మెల్సీలు ఇచ్చారు. ఎమ్మెల్సీలు ఎంతమందికి ఇచ్చారు తెలుసా? పద్దెనిమిది మందిలో పదమూడు మంది బీసీలకు ఇచ్చారు. అందులో చిన్న చిన్న కులాలకు కూడా వదిలిపెట్టలేదు. ఆ విధంగా ఆయన ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. రాజ్యసభలో నాకు నన్ను చూస్తేనే అందరు లీడర్లు భయపడతారు. అరే ఈయన బీసీ టెర్రరిస్టు, ఏం నోరెత్తితే బీసీ అంటారని పార్లమెంట్లో నన్ను కలవడానికి కూడా భయపడతారు అందరూ. అట్లాంటి నన్ను పిలిపించి కృష్ణ బీసీల గురించి ఇంకా కొట్లాడు, రోడ్డు మీద కాదు పార్లమెంట్లో కొట్లాడని పిలిపించి రాజ్యసభకి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నేను రాజ్యసభకి ఎవరు పోతారు తెలుసా? ఐదు వందల పార్టీ ఫండ్ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు లారీల పైసలు తెచ్చిచ్చేటోడు పోతాడు. మా తాత గొర్రెకాడికి పోతాడు, ఊళ్ళో వ్యవసాయం చేస్తాడు, మా అన్న వ్యవసాయం చేస్తాడు. నేను మా తాత గొర్రెకాడికి ఐదు వందల గొర్రెలు కాడికి పోతుంటాడు. అయితే నేను ఎక్కడ పోయినా పార్లమెంట్కి పోయినా, రాజ్యసభ పోయి అక్కడ ప్రధానమంత్రి నిలదీస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా కలిస్తే పార్టీని బాగా డెవలప్ చేయాలని అంటలేడు. నన్ను కృష్ణ బీసీల బతుకులు ఇంకా బాగుపడలేదు, మనకున్న స్కీములు వేరే రాష్ట్రంలో లేవు, కొట్లాడి అద్దె పెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి, అమ్మఒడి పెట్టి, స్కాలర్షిప్లు పెట్టి, అన్ని స్కీములు పెడితే బీసీ కులాలు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి బాగుపడాలని అడుగుతున్నాను. అంటే ఆయన ఎంత గొప్ప మనసు, మన కులాల మీద నిజమైన ప్రేమ ఉన్నటువంటి నాయకుడు. మన బ్రతుకులు బాగుపడాలి, మన కుటుంబాలు పెద్ద పెద్ద కొడుకులు ఉద్యోగాలు చేయాలి, మనం బంగ్లాలు కట్టుకోవాలి, మన కులాలు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి, అమ్మఒడి పెట్టి, స్కాలర్షిప్లు పెట్టి, అన్ని స్కీములు పెడితే బీసీ కులాలు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి బాగుపడాలని అడుగుతున్నాను. అంటే ఆయన ఎంత గొప్ప మనసు, మన కులాల మీద నిజమైన ప్రేమ ఉన్నటువంటి నాయకుడు. మన బ్రతుకులు బాగుపడాలి, మన కుటుంబాలు పెద్ద పెద్ద కొడుకులు ఉద్యోగాలు చేయాలి, మనం బంగ్లాలు కట్టుకోవాలి, మన కులాలు కూడా కార్లలో తిరగాలి, సంతోషంగా ఉండాలని కోరుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి జగన్మోహన్ రెడ్డిని ఓ పనికి మాలిన అందరూ మభ్యపెట్టే మాటలతోటి, మోసం మాటలతోటి అసత్య ప్రచారం చేస్తారు. మనం చంద్రబాబు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు. మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎట్లయినా మీ అందరికీ తెలుసు. రామారావు మామని, సొంత మామని దించి వెన్నుపోటు విడిచి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఆ తర్వాత నేనాడైనా మన కులాలను బాగు చేశాడా, ఆలోచించాడా? సుచ్చ కొడవలు ఇస్తా, మోకలు ఇస్తా, వలలు ఇస్తా, చేపలు పట్టుకోండి, గొల్లు ఇస్తా, మేపుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? గొల్లొద్దు, వలలొద్దు, మీ పిల్లలు చదవాలి, ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, పై బట్టలు వేసుకోవాలి, టీకా నిలబడాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు. మన బతుకులు చదువు ద్వారానే బాగుపడతాయని ఆయన యొక్క గొప్ప విజయం. మన కులాలు బాగుపడాలంటే గొర్రెలు, మేకలు, వలలు, చేపలు పట్టుడు కాదు.
మరి బతుకులు బాగుపడాలంటే చదువు మన పిల్లలు చదువుతారు. మనం పుట్టిన కష్టాలు పడ్డాం. ఒక మంచి తిండి తినలేదు, మంచి బట్ట కట్టలేదు, ఒక మంచి బంగ్లా మీద బంగ్లా కట్టుకొని సుఖపడలేదు. పుట్టినప్పటి నుండి మన కులాలు పుట్టిన కష్టాలు పడ్డాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే మీ బతుకులు మారాలి. మునుపట్లాగే రోడ్డు బేగుడు, చేపలు పట్టుడు, కుండలు గుడ్డలు అల్లుడు, బుట్టలు అల్లుడు కాదు. మీ కుటుంబాలన్నీ చదువుకొని పెద్ద పెద్దగా లెవెల్ ఎదిగిపోవాలని చెప్పి ఆయన అంటున్నాడు. అన్ని కులాలు సమానంగా ఉండాలని కోరుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. మనం ఎవరికి ఆలో మీరు ఆలోచన చేయండి. ఎవరు మన మేలు కోరుతున్నారు, ఎవరు మన అభివృద్ధి కోరుతున్నారు, ఎవరు మన సుఖాన్ని కోరుతున్నారు, ఎవరు మనం పర్మనెంట్ చేయలేరు. పెన్షన్ ఎప్పుడు వస్తుంది, లోన్ ఎప్పుడు వస్తుంది, సబ్సిడీ వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని ఆలోచించేటటువంటి కాదు. మీ కాళ్ళ మీద నిలబడి నెలకు లక్షల రూపాయల జీతం సంపాదించాలి మీ పిల్లలు, మీరు కాళ్ళలో తిరగాలని కోరుకున్నటువంటి వ్యక్తి మహా గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం ఆయన అందరం లీడర్లు అన్ని ఒకటే, పార్టీలు అన్నీ ఒకటే. ఆయన మీద ఈర్ష్యతో ఈయన మనం బాగుపడుతుంటే కొన్ని పార్టీలకు ఇష్టం లేదు, ఓరుస్తలేరు. వీళ్ళు తెల్లబట్టలు వేస్తున్నారు, మోకాన్ని కోడలు కొడుతున్నారు, జోరుదారు నడుస్తుంది. బీసీ కుల పనులు ఎన్నో గోరు మేపేటోళ్ళు, బర్రెలు మేపేటోళ్ళు, పొలాల కాడ పనులు చేసేటోళ్ళు కూడా స్కూటర్ల మీద ఎక్కి తిరుగుతున్నారు. వాళ్ళ పిల్లలు టై కట్టుకుని ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారని మనం ఓరుస్తలేరు ఇతర పార్టీ. నేను ఇంకా డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నాడు. కాబట్టి మన బతుకులు బాగుపడాలని ఎవరికి ఉంది ఆలోచన? మన బతుకులు ఎట్లా బాగుపడాలి? ఇంకా ఇప్పటికే మన అభివృద్ధి ప్రారంభమైంది, ఇంకా దీన్ని డెవలప్ చేయవలసిన, ఇంకా డెవలప్ కావాలి, ఇంకా బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప నాయకుడు. బీసీ ఎస్సీ ఆయన ఎట్లా అంటాడు తెలుసా? చంద్రబాబు ఏమంటాడు? బీసీలా జడ్జిలకు పనికిరారు, వాళ్ళందరికీ కోకలు కత్తరిస్తా, వీళ్ళంతా పనికి మాలినోళ్ళు, వీళ్ళు కులవృత్తులు చేయాలనుకుంటారు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు తెలుసా? నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు రామనాథులని ఎదగుతూ మాట్లాడుతుంటే దేశంలో ఉన్న బీసీ సీఎంలు సిగ్గుపడుతున్నారు. బీసీ సీఎంలు బీహార్లో ఉన్నారు, ఉత్తరప్రదేశ్ ఉన్నారు, ఛత్తీస్గఢ్ ఉన్నారు, అనేక రాష్ట్రాల్లో ఇంతమంది ముఖ్యమంత్రులు అయినారు, హర్యానాలో, ఉత్తరప్రదేశ్. ఇప్పుడు కర్ణాటకలో ఉన్నారు, బీహార్లో ఉన్నారు, ఇక్కడ తమిళనాడులో బీసీల ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ మన పిల్లలు లేక అక్కడ చదువుతలేరు. వాళ్ళందరూ అక్కడ ప్రజలల్లా నేను మన మీటింగ్కి వెళ్తే, అన్నా మమ్మల్ని ఏపీలో కలుపుకోండి అన్నా, మా పిల్లలు చదువుకొని పెద్ద పెద్ద చదువులు చేస్తారని అంటారు.
కాబట్టి మీరందరూ ఆలోచించారు. పక్క రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రులు సిగ్గుపడుతున్నారు, మేము ఈ కులంలో పుట్టాము, మీ కులానికి ఏం చేస్తారు? మరి అక్కడ ప్రజలందరూ మమ్మల్ని ఏపీలో కలిపితే మా పిల్లలు చదువుకొని కలెక్టర్ అవుతారు, డాక్టర్లు అవుతారు అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి మనము వేరే రాష్ట్రాలు పోయి చూస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి విలువ తెలియదు మీకు. కాబట్టి ఈ విషయంలో బీసీలకు మంచి రోజులు వచ్చినాయి, దశ తిరిగింది. కాబట్టి అభివృద్ధికి త్రోవ ఏర్పడ్డది, మార్గం ఏర్పడ్డది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మోసగాళ్ళ చేత పడకుండా, మా అబద్ధ ప్రచారాలకు లోను కాకుండా, శరీర ప్రబోల ప్రభా ప్రలోభాలకు, పైసలకు వాళ్ళు ఇస్తే ఒకసారి ఇస్తారు వెయ్యి రూపాయలు, మళ్ళా ఆ తర్వాత మనం మన పైసలను వాళ్ళే తింటారు. ఇప్పుడు ఈయన అట్లా కాదు, ఒక్క పైసా కరప్షన్ లేదు, బోర్డు పెట్టిన అక్కడ అంతటా ఎవడు అవినీతికి పాల్పడితే లోపల పట్టి వెళ్ళారు. కాబట్టి గొప్ప ప్రభుత్వం అని, గొప్ప నాయకులని ప్రపంచమంతా మొన్న ప్రపంచంలో ఒక నివేదిక జరిపింది. గొప్ప చీఫ్ మినిస్టర్ ఎవరంటే ప్రజల మనిషి జగన్మోహన్ రెడ్డి అని అమెరికాలో కూడా చెప్పుకుంటున్నారు. కాబట్టి మనం అందరం ఏపీ ప్రజలం అదృష్టవంతులం, మన బతుకులు బాగుపడుతున్నాయి. మెయిన్గా బీసీల బతుకులు, ఎస్సీ ఎస్టీల బతుకులు, మైనార్టీల బతుకులు బాగుపడుతున్నాయి. దీన్ని మరింత పెంచుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. మన పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు, మేము ఇంకా చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసే రోజులు వచ్చినాయి. ఇంకా విజయసాయి, ఈ నెల్లూరు ప్రజలు ఎంత అదృష్టవంతులు అంటే విజయసాయి రెడ్డి గారు, విక్రమ్ రెడ్డి గారు ఇక్కడ వీళ్ళిద్దరి ఆధ్వర్యం లోపల కంపెనీలు వస్తాయి. పెద్ద విక్రమ్ రెడ్డి గారు పెద్ద మెజార్టీ, యాభై ఐదు మెజార్టీతో గెలుస్తాడు. మీరు ఆయన మరింత ఉత్సాహంతో గెలిపించుకోవాలి. ఆయన ఇక్కడ అదృష్టవశాత్తు ఇక్కడ పడ్డాడు, కానీ మొన్న పోతే కృష్ణా జిల్లాలో విక్రమ్ రెడ్డి మాటలు పడితే బాగుండే పలుకుబడి వస్తుంది. అట్లా ప్రతి ఒక్కరు కూడా విక్రమ్ రెడ్డిని, రాజమోహన్ రెడ్డి గారిని మా నాయకుడు, మా ఏరియా ఎన్నుకున్నాడు అని చెప్పి వాళ్ళందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి మీరు అందరూ అదృష్టవంతులు, మీ పిల్లలకు జాబులు రావాలి, మీకు మీకు అన్ని రకాలలో అభివృద్ధి చెందాలంటే గొప్ప నాయకుడు విక్రమ్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి.